బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతా కూడా సర్వాధికారి మనలందరినీ కాచి కాపాడి వేకుని తట్టులేపి ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహించాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన యెహోవా ఆశీర్వాదము మీరు అనుభవించుదురుగాక అని దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని భక్తులు అనుభవించినట్లుగా దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా ఆశీర్వాదం అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏం చేస్తే మనం దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవిస్తామని గ్రంథంలో రాయబడి ఉన్నదంటే కీర్తనల గ్రంథం నూట పదహైదవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదువుకుంటే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని వ్రాయబడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యందు భయము భక్తి ఎవరు కలిగి ఉంటారో వారిని దేవుడు, వారు పిల్లలైనా పెద్దలైనా వృద్ధులైనా యవన బిడ్డలైనా ఎవరినైనా సరే దేవుడు దీవించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుని యొక్క ఆశీర్వాదం కోసం అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేస్తానని దేవుడు మాట్లాడతాడు. అలాగే ఇస్సాకుతో కూడా దేవుడు మాట్లాడుతూ నేను నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేసి మికుటమైనటువంటి మేలుల చేత తృప్తిపరుస్తానని ఇస్సాకుతో కూడా దేవుడు మాట్లాడతాడు. యాకోబుతో కూడా దేవుడు మాట్లాడుతూ ఇక మీదట నువ్వు యాకోబు అనబడవు. యాకోబు రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెట్టేది అని ఆయన దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన్ని ఆశీర్వదించి ఇక మీదట నువ్వు ఇశ్రాయేలు అనబడదు అని ఆశీర్వదించాడు ప్రియులారా. భక్తులైనటువంటి యోసేపును కూడా దేవుడు కలలో దర్శించి మరి ఆయన ఇంటి వారందరూ కూడా ఆయనకు సాగిలపడి నమస్కారం చేసిన చేసినట్లు దేవుడు కలలో చూపించినప్పుడు ఈ మాటను బట్టి అనేకులు ఆయన్ని ద్వేషించినట్లు వ్రాయబడింది ప్రియులారా. ఆయన ఐగుప్తు దేశం వెళ్ళిన తర్వాత యోసేపుకు దేవుడు తోడై ఉన్నందున ఆయన పోతీఫరింట గెలిచాడు, జైల్లో ఉన్నా కూడా గెలిచాడు ప్రియులారా. చివరికి దేవుడు సింహాసనం మీదకి ఆయన తీసుకుని వచ్చి ఆశీర్వదించి ఆయనకే కాదు ప్రియులారా, ఇంటికే కాదు, ఐగుప్తు దేశానికి ఆశీర్వాదకరమైనటువంటి పాత్రగా యోసేపును దీవించాడు ప్రియులారా. యోసేపు తీసివేయబడినవాడుగా, తృణీకరించబడినవాడుగా, అమ్మబడినవాడుగా, ఎవ్వరు కూడా దయ కనికరం జాలి చూపించినటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ దేవుని యొక్క ఆశీర్వాదం చేత ఆయన గొప్పవాడైపోయాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం ప్రకారం పిన్నలేమి పెద్దలేమి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు భయము భక్తి కలిగి నడుచుకుంటున్నటువంటి నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు, విద్యాబుద్ధుల్లో సహాయం చేయబోతున్నాడు, జాబ్ క్లియర్ చేయబోతూ ఉన్నాడు, అలాగే ప్రమోషన్ క్లియర్ చేయబోతూ ఉన్నాడు, అలాగే బిజినెస్లో సహాయం చేయబోతున్నాడు. ఆత్మీయ జీవితాన్ని నూరంతలుగా వర్ధిల్లజేసి నీ ఆత్మీయ జీవితాన్ని దేవుడు కట్టబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు ఎవరెవరిని దేవుడు ఆశీర్వదించాడో వారందరూ కూడా దేవునికి లోబడిన వారే ప్రియులారు, దేవునికి విధేయత చూపించిన వారే, దేవుని ఎదుట తమను తాము తగ్గించుకున్న వారే ప్రియులారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదమును అనుభవించడం గాక. దేవునికి భయపడి భయము భక్తి కలిగి దేవుని యొక్క ఆశీర్వాదాలు నిశ్చయముగా మనం అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్న భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన్ని మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి, మేము మీ ఆశీర్వాదం అనుభవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీ ఎడల భయము భక్తి కలిగిన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించే దేవుడుగా, అభివృద్ధి చేసే దేవుడుగా ఉన్నందుకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. అలాగే తండ్రి, వారు పిన్నలైతేనేమి పెద్దలైతేనేమి వృద్ధులైన ఎవరైనా సరే వారిని ఆశీర్వదించడానికి మీరు సిద్ధముగా ఉన్నందుకై మేము స్తుతిస్తున్నాను. అలనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మీ ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుగ్రహించి వారిని రాజులు, మహారాజులుగా, ప్రధానులుగా, పెద్దలుగా నా తండ్రి మీరు ఆశీర్వదించి గొప్ప చేసినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ ఆశీర్వాదం అనుభవించినట్లు కరుణ చూపమని ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాల్లో కూడా మీ ఆశీర్వాదం మీ బిడ్డలు అనుభవించుదురుగాక, కొరతలు తీర్చబడును గాక. నా తన మీ ఎడల భయము భక్తి కలిగి మీ బిడ్డలు మీ ఆశీర్వాదం అనుభవించుదురుగాక. సంపూర్ణ స్వస్థత వారికి కలుగును గాక, విడుదల కలుగును గాక.
క్షేమం కలుగును గాక. వారి కొరతలన్నీ తీర్చబడును గాక. మిక్కుటమైన మీ ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు తండ్రి నేను మీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.